NTR అంటే ఊరమాసు హై ఎనర్జెటిక్ యాక్షన్ సీన్లు ఉండాల్సిందే కదా. దానికి యాడ్ ఆన్గా దిమ్మ తిరిగిపోయేలా డ్యాన్స్ మూమెంట్స్ కూడా ఉండాల్సిందే కదా. వీటికి తోడు పవర్ఫుల్ డైలాగులు, ఫాట్మని కొట్టినట్టు ఉండే పంచ్లు, రోమాలు నిక్కపొడిచేలా ఎలివేషన్లు. ఎవరైనా తారక్తో సినిమా అంటే ఇదే ఊహిస్తారు. డైరెక్టర్లు కూడా ఇదే తీస్తారు. కానీ ఇక్కడో ట్విస్ట్ ఉంది. ఇవేమీ లేకుండానే ఓ సాదాసీదా కథలో NTR తో సినిమా చేయాలని ఓ డైరెక్టర్ అనుకున్నాడని తెలుసా? ఆయన ఎవరో కాదు, Director Bhaskar. ఆయన తీయాలనుకున్న సినిమా ఏంటో కాదు, Bommarillu మూవీ. మీకు షాకింగ్గా ఉన్నా ఇది నిజం. తెలుగు సినిమాల్లో Cult classic హిట్గా నిలిచిన సినిమా Bommarillu. భాస్కర్ డైరెక్షన్లో సిద్ధార్థ్, జెనీలియా లీడ్ రోల్లో నటించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. లవ్ అండ్ ఎమోషన్స్తో ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. అప్పట్లో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాంటి ఈ సినిమా ముందు NTR దగ్గరకే వచ్చింది. గతంలో ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని చెప్పిన తారక్, Bommarillu సినిమాను మొదట Dil Raju తన దగ్గరకే తీసుకొచ్చాడంటూ ఓపెన్ అయ్యాడు. కథ విపరీతంగా నచ్చినప్పటికీ తన ఇమేజ్ వల్ల ఈ మూవీ హిట్ అవ్వదని ఫీలైన తారక్ బాధతో అయిష్టంగానే పక్కన పెట్టేశానంటూ చెప్పాడు తారక్. అయితే సెప్టెంబర్ 21న Bommarillu సినిమా Re-release కాబోతోంది. ఈ క్రమంలోనే మరోసారి Tarak interview కాస్తా బయటికి వచ్చింది. అది కాస్తా నెట్టింట విపరీతంగా వైరల్ అవుతోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: క్షమించమంటూ నానికి ట్వీట్ చేసిన సూర్య. గద్దర్ అవార్డు విజేతలకు భారీగా ప్రైజ్ మనీ. ఒక్కొక్కరికి ఎంత రానుందంటే? దీపికను టార్గెట్ చేసిన ప్రభాస్ ఫ్యాన్స్ ఆగం ఆగం చేస్తున్నారుగా. ఓటీటీలు గట్రా లేవ్. నా సినిమాను నేరుగా యూట్యూబ్లో వేస్తా. నల్లని ఒత్తైన జుట్టు కోసం ఇదొక్కటి చాలు.